హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేనైతే మీ ముందుకు ఎందుకు వచ్చేసానంటే, ఓన్లీ 3 monthsలో నా ఛానల్ని నేను ఎలా monitaization చేసుకున్నాను, నా యూట్యూబ్ నుంచి నేను నేర్చుకుంది ఏంటి, మీ అందరితో షేర్ చేయడానికైతే మీ ముందుకు వచ్చేసాను. నాకు ఇంత త్వరగా వాచ్ టైం ఎలా వచ్చింది, నా ఛానల్ monitaization ఎలా అయిపోయిందో నేను మీతోటైతే షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. మీరైతే స్కిప్ చేయకుండా వీడియోనైతే లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మీ అందరికీ తెలిసే ఉంటుంది ఏంటంటే, యూట్యూబ్ ఛానల్ని మనం monitaization చేసుకోవాలి అంటే 4000 వాచ్ అవర్స్ 1 ఇయర్లో రావాలి. అది ఫుల్ వీడియోకైనా షార్ట్ వీడియోకైనా ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి 3 మిలియన్స్ వ్యూస్ రావాలండి, 10 మిలియన్స్ వ్యూస్ షార్ట్ వీడియోకి అయితే రావాలండి. బట్ నాకైతే 4000 వాచ్ టైంకి నేనైతే కంప్లీట్ చేసుకున్నానండి. ఫుల్ వీడియోస్ ఇంకా షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసి నేను 1 ఇయర్లో 4000 వాచ్ టైంకే నేను ఎలిజిబుల్గా అలా 4000 వాచ్ టైంని అయితే తెచ్చుకున్నానండి. ఓన్లీ 3 monthsలోనే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 7 months అయితే అయిందండి. బట్ నాకు ఆల్రెడీ జనవరిలోనే కంప్లీట్ అయిపోయింది. బట్ నేను మొన్ననే వీడియో అయితే రిలీజ్ చేశాను కదా, నాకు అంతగా తెలియక నేను కొంచెం పాన్ కార్డ్ మిస్టేక్ వల్ల అది monitaization అనేది ఎనేబుల్ క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అయితే కొత్తగా గూగుల్ పిన్ వచ్చిందనేసి మన పిన్ వచ్చిన వీడియోలో మీ అందరితోటి షేర్ చేశాను కదా, కాబట్టి నాకు జస్ట్ 3 monthsకే నాకు కంప్లీట్ అయిపోయింది. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత 2 months వరకు నాకేమీ తెలియదండి, జీరో నాలెడ్జ్తోనే నేను యూట్యూబ్లోకి అయితే వచ్చాను. బట్ ఒక్కొక్క వీడియో పెడుతూ కొంచెం కొంచెం నాలెడ్జ్ని అయితే గెయిన్ చేసుకున్నాను. అలా ఎవ్వరూ ఏమీ చెప్పకుండానే యూట్యూబ్లోనే నేను కొంచెం కొంచెం అయితే నేర్చేసుకున్నానండి. ఫస్ట్ మీ అందరూ ఎక్కువగా నన్ను అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, మనము వాచ్ టైం త్వరగా అయిపోవాలంటే ఎలాంటి వీడియోస్ షేర్ చేయాలక్క అనేసి అయితే చాలామంది కామెంట్ చేశారు. నేను యూట్యూబ్లో ఫస్ట్లో వచ్చేసి నేను షార్ట్స్ని రిలీజ్ చేస్తూ ఉండేదాన్ని. అప్పుడు వచ్చేసి నాకు 50-60 వ్యూస్ వెళ్ళిపోయి స్టాప్ అయిపోయేది. ఇంకా నేను ఆపేద్దాం అనుకున్నా యూట్యూబ్ యాక్చువల్గా, కానీ ట్రై చేద్దాం, ఒకేసారి మనం యూట్యూబ్ ఛానల్ పెట్టిన వెంటనే మనము ఫేమస్ అయితే అయిపోమండి. ఎవ్వరూ కూడా అలాంటి థింక్తో అయితే ఉండకండి. ఎందుకంటే మనం ఎవరో అసలు ఎవరికీ తెలీదు. మనం ఒకేసారి ఒకే రోజులో లేదా ఒక 1 వీక్లో లేదా ఒక 1 మంత్లో ఫేమస్ అవ్వాలి అంటే అవలేం ఫ్రెండ్స్. మనం ఎవరో తెలియకుండా యూట్యూబ్ ఛానల్లోకి వచ్చాం కాబట్టి అందరూ మన వీడియోస్ని చూడాలి, మనం నచ్చాలి, మనకు లైక్ చేయాలి. అప్పుడే కొన్ని రోజుల తర్వాత మనమైతే ఫేమస్ అవుతాం కొంచెం. కాబట్టి నేను ఆలోచించిన విధంగా ఎవరు కూడా ఆలోచించొద్దు. మీరు డైలీ వీడియోస్ని అయితే షేర్ చేయండి. వ్యూస్ వచ్చినా రాకపోయినా కూడా డైలీ వీడియోస్ని అయితే షేర్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకేం అడుగుతున్నారంటే, మీకు ఏ వీడియోస్కి ఎక్కువగా వ్యూస్ వెళ్ళాయక్క అనేసి అడిగారు కదా. నేనైతే ఎక్కువగా నాకు ఫన్నీ వీడియోస్ అయితే వ్యూస్ చాలా బాగా వెళ్ళాయండి. ఒక ఫన్నీ వీడియోస్ని అయితే నేను రిలీజ్ చేశాను. ఆ రోజు వచ్చేసి నాకు 15K వెళ్ళింది ఆ వీడియో. ఓన్లీ 1 వీక్లోనే 15K అయితే వీడియో వెళ్ళిపోయింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ వీడియోకే నాకు 400 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. ఆ 400 సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాతే నాకు 1K అయితే రీచ్ అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. జస్ట్ ఫన్నీ వీడియోస్ని మనం రిలీజ్ చేద్దాం, కొన్ని రోజులు చక్కగా ఫాలోవర్స్ని సబ్స్క్రైబర్స్ని తెచ్చుకుందాం అన్నట్లుగా ఇంకా wife and husband funny videos, next పిల్లలతోటి ఫన్నీ వీడియోస్, అలా చక్కగా ఫన్నీ వీడియోస్ని అయితే అవే రిలీజ్ చేశాను. జస్ట్ ఫన్నీ వీడియోస్తోనే నా ఛానల్ మంచిగా గ్రో అయితే అయిపోయిందండి. అందుకే అతి త్వరలోనే నేను మానిటైజేషన్కి కూడా ఎనేబుల్ అయితే అయిపోయాను. వాచ్ టైం కూడా త్వరగానే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకేం అడుగుతున్నారంటే, ఎలాంటి టైంలో వీడియోస్ని మనం పోస్ట్ చేయాలక్క అనేసి అడుగుతున్నారు. మనం ఫస్ట్ ఈరోజు మనం వీడియోని పోస్ట్ చేస్తాం కదా, చేసిన తర్వాత ఇదే టైంకి టుమారో కూడా వీడియోని అయితే రిలీజ్ చేయండి. అలా టైం సెన్స్ అయితే మెయిన్ మీరు మైండ్లో ఫిక్స్ చేసుకొని అదే టైంకి పోస్ట్ చేయండి. నేను డైలీ వచ్చేసి 5 షార్ట్స్ని అయితే నేను రిలీజ్ చేస్తానండి. టైమింగ్ మన వీడియోస్ని ఏ టైంలో ఎక్కువగా చూస్తున్నారో వైటీ స్టూడియోలో యాప్లో మీకైతే కనిపిస్తుందండి. మనం పెట్టే వీడియోని ఏ టైంలో ఎంత టైంలో ఎక్కువగా రీచ్ వెళ్తుందో గుర్తించి అదే టైంలో మనం షార్ట్స్ని అయితే రిలీజ్ చేయాలి. నెక్స్ట్ ఒక షార్ట్ని రిలీజ్ చేసిన వెంటనే సెకండ్ షార్ట్ అయితే రిలీజ్ చేయకూడదు. ఎందుకంటే దానికి ఫస్ట్ వీడియోకి సెకండ్ వీడియోకి ఒక 20 మినిట్స్ అయితే గ్యాప్ అయితే ఇవ్వాలి. ఇంకా అలా గ్యాప్ ఇస్తూ నేను డైలీ 5 షార్ట్స్ని అయితే నేను రిలీజ్ చేస్తానండి. ఎక్కువగా వాచ్ అవర్ రావాలంటే ఏం చేయాలి అనేసి అయితే అడుగుతున్నారు కదా. ఎక్కువగా వాచ్ అవర్ రావాలి అంటే నేను చేసిన వేలో ఏంటంటే లైవ్ అండి. నేనైతే లైవ్ స్ట్రీమ్ అయితే స్టార్ట్ చేశాను. లైవ్ చేసినప్పటి నుంచి నాకు చక్కగా రిసీవ్ అయితే వచ్చిందండి. లైవ్ చేస్తుంటే చక్కగా ఫాలోవర్స్ వచ్చారు, త్వరగా వాచ్ టైం అయితే గెయిన్ అయిపోయింది. మనము 20 వీడియోస్ పెట్టే బదులు 2 అవర్స్ లైవ్ చేసినామంటే వాచ్ అవర్ అంత గెయిన్ అవుతుంది. కాబట్టి త్వరగా మీ ఛానల్కి వాచ్ టైం రావాలి, త్వరగా మీ ఛానల్ monitaization కంప్లీట్ అవ్వాలి అంటే మీరు లైవ్ అయితే స్టార్ట్ చేయండి. లైవ్ స్టార్ట్ చేయాలి అంటే 500 సబ్స్క్రైబర్స్ ఉండాలా లేదా 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలా అన్న థాట్ వచ్చేసి మీ మైండ్లో ఉంటుందండి. అది ఏమీ అవసరం లేదండి. జస్ట్ 50 సబ్స్క్రైబర్స్ ఉంటే చాలు, మనం లైవ్ని అయితే ఈజీగా స్టార్ట్ చేయొచ్చు. మనకు 50 సబ్స్క్రైబర్స్ వచ్చిన వెంటనే కింద ఎనేబుల్ అయిపోతుంది లైవ్ ఆప్షన్. మనము జస్ట్ కామెంట్స్ కమ్యూనిటీని ఆన్ చేసుకొని ఇంక మనం లైవ్ అయితే స్టార్ట్ చేయడమే. అంతే ఫ్రెండ్స్, నేను కూడా అలాగే లైవ్ స్టార్ట్ చేసినప్పుడే నాకు త్వరగా వాచ్ టైం అయితే వచ్చింది. ఇలా funny videos, short videos, full videos, live stream ఇవన్నీ మొదలు పెట్టేశాను. చక్కగా యూట్యూబ్లో జస్ట్ 3 monthsలోనే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతున్నారు, యూట్యూబ్లో మనం వీడియోస్ పెట్టాలి అంటే కొంచెం భయమేస్తుంది అక్క, లైవ్ చేయాలన్నా కూడా భయంగా ఉంది అనేసి అయితే కామెంట్ చేస్తున్నారు. ఒకటి ఫ్రెండ్స్, ఫస్ట్ మన మైండ్లో మనం గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, మనం ఫస్ట్ సోషల్ మీడియాలోకి ఎంటర్ అవుతున్నాము అంటే అందరూ అన్నీ ఒకే రకంగా అయితే ఉండరు. జస్ట్ మన హ్యాండ్ ఉన్న ఫింగర్సే 10 ఫింగర్స్ ఒకలాగే ఉండవు కదా. కాబట్టి ఇలా మన వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒకేలాగా ఉండరు. కాబట్టి ఎవరి థాట్లో ఎవరి వేలో వాళ్ళైతే ఆలోచిస్తారు. మనం అవన్నీ మైండ్లో పెట్టుకుంటే మనం యూట్యూబ్లో రాణించలేము, ముందు స్టెప్ కూడా వేయలేము. కాబట్టి ఫస్ట్ మన మైండ్లో ఉంచుకోవాల్సింది ఒకటే, ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ వచ్చినా, ఎలాంటి వాళ్ళు ఎన్ని మాటలు మనకి లైవ్లో వచ్చినా మన మైండ్లో ఒకటే, మనం సోషల్ మీడియాలో ముందుకు వెళ్ళాలి, ఇలాంటి వాళ్ళందరికీ ధీటుగా సమాధానం చెప్పాలి అని మన మైండ్లో ఫిక్స్ చేసుకొని మనం సోషల్ మీడియాలో ముందుకైతే వెళ్ళాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనం చేసే వీడియోస్లో కూడా ఒక పద్ధతిగా వీడియోస్ చేసి మంచిగా డ్రెస్ మెయింటైన్ చేసుకొని మనం వీడియోస్ని రిలీజ్ చేస్తే ఆ బ్యాడ్ కామెంట్ పెట్టే వాడికి కూడా ఏదో ఒక రోజు అనిపిస్తుంది, ఇలాంటి అమ్మాయికి మనం ఇలాంటి కామెంట్స్ చేయకూడదు అన్న థాట్ వాళ్ళ మైండ్లోనే వస్తుంది. కాబట్టి మీరు చాలా మంచిగా చక్కగా అందంగా తయారైపోయి చక్కగా వీడియోస్ని అయితే పోస్ట్ చేయండి. నేను చెప్పిన వేలో మీరు చేసినట్లయితే కొంచెం త్వరగా మీరు ముందుకైతే వెళ్తారు, వాచ్ టైం అయితే త్వరగా అయితే వచ్చేస్తుందండి. మీరు అడిగిన క్వశ్చన్స్కి నేనైతే రిప్లై ఇస్తూ చక్కగా నా మానిటైజేషన్ని నేను ఎలా కంప్లీట్ చేసుకున్నానో, వాచ్ టైంని ఎలా త్వరగా గెయిన్ చేసుకున్నానో మీ అందరితోటి షేర్ చేశాను కదా. నా ఎక్స్పీరియన్స్ టోటల్లీ ఏంటంటే, ఫైనల్గా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, మనం సోషల్ మీడియాలో దిగేటప్పుడు అన్నీ మైండ్లో పెట్టుకొని మనం సోషల్ మీడియాలోకి అయితే రావాలి. సో ఎవరో ఏదో అన్నారనేసి మనం డ్రాప్ అయిపోతే అదైతే రాంగ్ అండి.
ఇదే అండి నేను యూట్యూబ్ నుంచి నేర్చుకున్న నా అనుభవం, నా ఎక్స్పీరియన్స్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. ప్రతి వీడియోలో లైక్ చేయండి, లైక్ చేయండి అనేసి అడుగుతూ ఉంటుంది. లైక్ చేస్తే ఏమవుతుంది అని కూడా కామెంట్ చేస్తున్నారు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో వచ్చేసి ఇంకొంతమంది కొత్త వ్యూవర్స్కి త్వరగా రీచ్ అవ్వడానికి వ్యూవర్స్కి లైవ్ రీచ్ అయిపోతుంది కాబట్టి వీడియోని లైక్ చేయమనేసి చెప్తాము. ఓకేనా? నేనే కాదండి, ఏ యూట్యూబర్ కూడా వీడియోకి చిన్న లైక్ చేయండి అనేసి చెప్తారు కదా, అందుకే ఫ్రెండ్స్. కాబట్టి మీరంతా కూడా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో మీకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.